Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రాలు. తండ్రి, ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించుకోవడానికి మాకిచ్చిన మరో అద్భుత అవకాశాన్ని బట్టి నీకే కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, నిన్నటి దినం మరి సామెతల గ్రంథం 22వ అధ్యాయం తండ్రినైనా మరి 11, 12, 13 వచనాలు ధ్యానించుకోవడానికి నువ్వు కృపనిచ్చావు తండ్రి. ఈరోజు నైనా తండ్రి మరి 14, 15, 16 వచనాలు ధ్యానించుకోబోతుండగా తండ్రి మీ ఆత్మ సహాయం మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 22వ అధ్యాయం 14 నుండి 16 వచనాలు. వేశ్య నోరు లోతైన గొయ్యి, యెహోవా శాపము నొందినవాడు దానిలో పడును. బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికంగా పుట్టును, శిక్షాదండము దానిని వానిలో నుండి తోలివేయును. లాభం నొందవలని దరిద్రులకు అన్యాయం చేయవానికిని ధనవంతులకిచ్చువానికి నష్టమే కలుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం 22వ అధ్యాయం 14వ వచనం. వేశ్య నోరు లోతైన గొయ్యి, యెహోవా శాపం నొందినవాడు దానిలో పడును. ఈ వాక్యము చాలా స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట ఏంటి అంటే, వ్యభిచారం యొక్క తీవ్రమైన ప్రమాదాలను హెచ్చరిస్తూ ఉంది. వేశ్య నోరు లోతైన గొయ్యి అని వర్ణించడం ద్వారానే అది పతనం మరియు వినాశనానికి దారితీసే ప్రమాదకరమైన ఉచ్చు అని చెబుతూ ఉంటుంది. యెహోవా శాపం నొందినవాడు దానిలో పడుననే వాక్యం, ఈ మాట ఈ పాపములో పడేవారు అంటే వేశ్య యొక్క ఉరిలో పడేటటువంటి వారు దేవుని ఆగ్రహానికి గురవుతారని, తద్వారా వారు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారని స్పష్టం చేస్తోంది. ఇది కేవలం వ్యభిచారం, నైతిక తప్పిదం మాత్రమే కాదు, దైవిక తీర్పుకు దారితీసే తీవ్రమైన పాపమని హెచ్చరిస్తూ ఉంది. వ్యభిచారం, అక్రమ సంబంధాలు మరియు లైంగిక పాపాలు కేవలం శారీరక, మానసిక నష్టాలనే కాకుండా ఆత్మీయంగా దేవుని శాపానికి గురి చేస్తాయి. దేవుని దృష్టిలో పరిశుద్ధత చాలా ముఖ్యం. మనం శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా పరిశుద్ధంగా జీవించటానికి ప్రయత్నించాలి. ప్రలోభాల నుండి దూరంగా ఉండాలి. ఎందుకంటే దేవుని శాపానికి గురైన వారు ఈ గొయ్యిలో పడిపోతారని బైబిల్ చెప్తా ఉంటుంది. ఇప్పుడు 15 వచనాన్ని చదువుకుందాం. బాలుని హృదయంలో మూఢత్వం స్వాభావికంగా పుట్టును, శిక్షాదండం దానిని వాని నుండి తోలివేయును.
ఈ వచనం పిల్లల పెంపకంలో శిక్షణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంది. బాలుని హృదయంలో మూఢత్వం స్వాభావికంగా పుట్టును అంటే పిల్లలు సహజంగానే తెలివి తక్కువ, మొండి స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే శిక్షాదండం దానిని వానిలో నుండి తోలివేయును. అంటే వానిలో నుండి మొండితనం పోవాలి అని అంటే శిక్ష వేయక తప్పదు అని. అంటే సరైన శిక్షణ, క్రమశిక్షణ ద్వారా ఈ మొండితనాన్ని, అవివేకాన్ని తొలగించవచ్చని తెలియజేస్తూ ఉంది. ఇది పిల్లలను సరిదిద్దడానికి మరి జ్ఞానవంతులుగా తీర్చిదిద్దడానికి క్రమశిక్షణ ఎంత అవసరమో వివరిస్తూ ఉంది. కొందరుంటారు, పిల్లలను ప్రేమిస్తూ ఉంటారు. ఆ ప్రేమ ఎంత అంటే వాళ్ళు తప్పులు చేసినా కూడా వారిని శిక్షించకుండా వదిలేస్తారు. ఆఖరికి వాళ్ళు ఏమవుతారు? పెద్దవాడైనప్పుడు చెడిపోతాడు, పాడైపోతాడు. బాలు నడవలసిన త్రోవలో వాడిని నడిపింపుము, పెద్దవాడైనప్పుడు వాడు తొలగిపోడు అని ఉంది. సరైన మార్గంలో బాల్యంలో ఉన్నప్పుడే నడిపించకపోతే వాడు పెద్దవాడైనప్పుడు మరి మంచి మార్గం ఎలా నడుస్తాడు? కాబట్టి శిక్షాదండం అనేది కేవలం భౌతిక శిక్షకు మాత్రమే పరిమితం కాదు. దేవుని వాక్యం ద్వారా వారికి నీతిని, నిజాయితీని నేర్పడం. తల్లిదండ్రులుగా పిల్లలను దేవుని భయంతో పెంచటం మన ఆత్మీయ బాధ్యత. సరైన సమయంలో సరైన విధంగా క్రమశిక్షణ ఇవ్వడం ద్వారా వారు దేవునికి ప్రీతికరమైన వ్యక్తులుగా ఎదుగుతారు. పిల్లలు మనకు ప్రీతికరమని వారిని దండించకపోతే వారు ఏమైపోతారు? జ్ఞానహీనులుగా పెరుగుతారు. పిల్లలు దేవుడిచ్చు బహుమానం అని వాక్యం సెలవిస్తుంది. మనం ఒక దినం దేవునికి లెక్క అప్పచెప్పాలి అని గుర్తెరిగి మన బాధ సక్రమంగా నిర్వహించాలి. ఎందుకంటే దేవుడిచ్చిన బహుమానం పిల్లలు, నా ఇష్టం వచ్చినట్టు పెంచుతాను అని అంటే కుదరదు. ఎందుకంటే పిల్లలు శారీరకం కావచ్చు, కానీ ఆత్మీయంగా దేవుని పిల్లలే. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా పిల్లల విషయం ఉండాలి. మరి చివరిగా ఈ దినం మరి 16వ వచనాన్ని చదువుకుందాం. లాభం నొందవలెనని దరిద్రులకు అన్యాయం చేయవానికి ధనవంతులకిచ్చువానికి నష్టమే కలుగును. ఈ వచనం ఆర్థిక అన్యాయం యొక్క పర్యవసానాల గురించి మాట్లాడుతూ ఉంది. లాభం నొందవలెనని దరిద్రులకు అన్యాయం చేయువానికి ధనవంతులకు ఇచ్చువానికి నష్టమే కలుగునని వచనం చాలా స్పష్టం చేస్తూ ఉంది. అంటే పేదలను దోచుకోవడం ద్వారా లేదా ధనవంతులకు లంచాలు ఇవ్వడం ద్వారా లాభాన్ని పొందాలని చూసేవారికి చివరికి నష్టమే వస్తుంది. ఇది ఆర్థిక విషయాలలో నిజాయితీ మరియు నీతి అవసరాన్ని నొక్కి చెబుతా ఉంది. అన్యాయంగా సంపాదించిన లాభాలు నిలబడవని హెచ్చరిస్తూ ఉంది. దేవుడు న్యాయవంతుడు. ఆయన అన్యాయమైన లాభాలను అసహించుకుంటారు. ఆర్థిక వ్యవహారాల్లో మనం నిజాయితీగా, నీతిగా ఉండాలి. పేదలను దోచుకోవడం, అక్రమార్గాల ధనం సంపాదించడం దేవుని దృష్టిలో పాపం. మనం సంపాదించే ప్రతిదీ దేవునితో ఉండాలి, అన్యాయంతో కాదు. న్యాయబద్ధమైన కష్టార్జితం మాత్రమే శాశ్వతమైనదని ఈ వచనం మనకు గుర్తు చేస్తుంది. ఈ పాఠాలన్నీ మనం విన్నటువంటి పాఠాలన్నీ కూడా 14, 15, 16 వచనంలో ఉన్న పాఠాలన్నీ కూడా దేవునితో మన సంబంధాన్ని, ఇతరులతో మన సంబంధాలను ఎలా నిర్ణయించుకోవాలో, నిర్మించుకోవాలో స్పష్టంగా వివరిస్తున్నాయి. మనం పరిశుద్ధంగా, క్రమశిక్షణతో మరి న్యాయబద్ధంగా జీవించడం ద్వారా దేవుని ఆశీర్వాదాలను పొందగలం. ఈ మూడు వాక్యాలు నైతిక ప్రవర్తన, అలాగే పిల్లల పెంపకం మరియు ఆర్థిక నీతికి సంబంధించిన ముఖ్యమైన పాఠాలను అందిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ దినమైనటువంటి మాటలను బట్టి మనం ఏ రీతిగా నడవాలో వాక్యం సెలవిచ్చిన రీతిగా ఉందా. మొట్టమొదటిగా 14వ వచనంలో ఒకసారి గుర్తు చేస్తున్నాను. వేశ్య నోరు లోతైన గొయ్యి. కాబట్టి వ్యభిచారం, లైంగిక పాపం నాశనాన్ని తీసుకెళ్తుంది. మనకు తెలుసు, దావీదు సంగతి మనకు తెలుసు, సంసోను సంగతి తెలిసి ఏమైపోయారో చరిత్ర బాగా చెప్తా ఉంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. అది భయంకరంగా శాపాన్ని తీసుకొని వస్తుంది. దావీదు ఎంత భయంకరంగా శాపాన్ని తెచ్చుకున్నాడో, ఎంతగా సంసోను జీవితం నాశనం అయిపోయిందో మనం తెలుసుకోవాలి. అలాగే 15వ వచనంలో, ఈరోజు మాట్లాడినటువంటి 15వ వచనంలో బాలుని ఎలా పెంచాలి, వాడి మూఢత్వం ఉంటుంది, వదిలేయకూడదు, ఎక్కువ ప్రేమించి పిల్లల్ని శిక్షించకుండా ఉంటే వారు పాడైపోతారు. మూడవది, లాభం పొందాలని దరిద్రులకు అన్యాయం చేస్తే మాత్రం దేవుడు ఊరుకుండడు, నష్టమే కలుగుతుంది, చాలా కష్టపడతాం, ఇబ్బందులు పడతామని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి ఈ మూడు నీతి మాటలు మన జాగ్రత్తగా మనం హృదయాల్లో దాచుకొని మరి జాగ్రత్తగా ఉంటూ మన యొక్క జీవితాన్ని మరి దేవునికి ఇష్టమైన రీతిలో నడిపించుకోవడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఈ దినం మీరు మాకు అనుగ్రహించిన సామెతల గ్రంథం 22వ అధ్యాయం 14 నుంచి 16 వచనాలకై మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మీ వాక్యం ఎంత లోతైనదో, ఎంత సత్యమైనదో మరోసారి మాకు చూపారు ప్రభువా. తండ్రి, 14వ వచనంలో వ్యభిచారం, లైంగిక పాపాల భయంకరమైన పరిణామాలను గురించి హెచ్చరించారు. తండ్రి, వేశ్యనోరు లోతైన గొయ్యని మీరు సెలవిచ్చినట్టుగా ఈ పాపపు ఊబిలో పడకుండా మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం. మా కన్నులను, హృదయాన్ని, ఆలోచనను పరిశుద్ధంగా ఉంచండి నాయన. అపవిత్రమైన కోరికలు, ప్రలోభాలు మా దరి చేరకుండా మీ బలమైన చేతితో మమ్మల్ని పట్టుకోమని అడుగుచున్నాం. మీ శాపానికి గురి కాకుండా మీ పరిశుద్ధతలో మేము జీవించడానికి కావలసిన శక్తిని, ఆత్మ నిగ్రహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, 15వ వచనంలో పిల్లల పెంపకంలో క్రమశిక్షణ ప్రాముఖ్యతను మీరు తెలియజేశారు. బాలుని హృదయంలో మూఢత్వం స్వాభావికంగా పుట్టునని మీరు చెప్పినట్టుగా మా పిల్లల్లో సహజంగా ఉండే మొండితనాన్ని, అవివేకాన్ని సరిదిద్దడానికి మాకు జ్ఞానాన్ని దయచేయండి. మేము ఈ వాక్యం ప్రకారం వారిని ప్రేమతో, దైవిక క్రమశిక్షణతో పెంచేలా సహాయం చేయండి. శిక్షాదండం ద్వారా వారిలోండి మూఢత్వాన్ని తొలగించి జ్ఞానం, వివేకం మరియు నీతి నింపమని వేడుకుంటున్నాం. మా పిల్లలు మీ మార్గాల్లో నడిచి మీకు ప్రీతికరమైన జీవితాన్ని జీవించేలా సహాయం చేయండి. ఇక చివరి 16 వచనంలో ఆర్థిక అన్యాయం యొక్క పర్యవసానాల గురించి మీరు హెచ్చరించారు. లాభం నందవలని దరిద్రులకు అన్యాయం చేస్తే వానికి ధనవంతులకి ఇచ్చు వానికి నష్టమే కలుగునని మీరు సెలవిచ్చారు. ప్రభా, మేము చేసే ప్రతి ఆర్థిక లావాదేవీలలో మా సంపాదనలో నిజాయితీగా, నీతిగా ఉండడానికి సహాయం చేయండి. పేదలను దోచుకోవడం, అక్రమార్గాల్లో ధనం సంపాదించడం వంటి దుష్ట ఆలోచనలు మా నుండి దూరం చేయండి. మా కష్టార్జితాన్ని మీరు దీవించండి. తద్వారా మేము ఇతరులకు సహాయం చేసేవారిలాగా ఉంటాం కానీ అన్యాయంగా చేసేవారుగా ఉంటాము. దేవా, ఈ వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన ప్రతి పాఠాన్ని మా జీవితంలో ఆచరించడానికి సహాయం చేయండి. మా జీవితాలు మీకు మహిమకరంగా, నీతిగా, పరిశుద్ధంగా ఉండేలా సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఎంతమంది అయితే నైనా తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేశారో వారి అవసరతలన్నిటినీ తీర్చండి నాయన. తండ్రి, కృప చూపించి నడిపించమని అడుగుచున్నాం తండ్రి. అలాగే దిక్కులేని వారిని, విధవరాని, అనాథ వృద్ధులను, కనీసం ఒక పూట కూడా తిండి దొరకలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. అలాగే తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. అంతేకాకుండా ప్రభా, తన కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటున్నారే. నిజమైన పనివారినితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ దినం ఎంతమంది అయితే వారి పని బాటల మీద వెళ్తూ ఉంటారో వారి ప్రయాణం మీరు తోడండి, క్షేమకరమైన ప్రయాణ భద్రతను దయచేయండి. అప్పులలో ఉన్న వారి అప్పులను తీర్చండి నాయన. మానసిక ఒత్తిడిని విడిపించండి, కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.